కొత్తలకు ఈ వంకొచ్చినప్పుడైతే ఒక ముసలా 1,20,00,000 వజ్రం దొరికింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వజ్రాలకి ఫేమస్ అయిన ప్లేస్ దగ్గరికి వెళ్తున్నాం. ఆ ప్లేస్ ఏంటో మీకు ముందు ముందు చూపిస్తా, ఓకేనా? బస్సే ఫుల్ అయిపోయింది గాయస్, వీళ్ళందరూ వజ్రాలకే వెళ్తున్నారు ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం లొకేషన్కి వచ్చాం. గాజులపల్లె నరసింహస్వామి దేవస్థానం దగ్గర ఉంది ఇది. వజ్రాలు ఇక్కడే మనకి దొరుకుతాయంట. Let's see, వెళ్ళి మనం చూద్దాం ఇప్పుడు వజ్రాలు మనకి దొరుకుతాయో లేదో. ఇక్కడ వాళ్ళ రివ్యూ కూడా తీసుకుందాం, ఎంతమందికి దొరికింది, ఎంత అమ్ముడు పోయింది కూడా మనం కనుక్కుందాం, ఓకేనా?
గిద్దలూరులో దొరికింది, ఒంగోలులో దొరికింది, కర్నూలులో దొరికింది, మా అచ్చుకు దొరికినాయి మా.
మీరు ఎత్తుకరా ఈడ?
ఏ మా గాలపల్లెలకు దొరకవు, దేవుడు సాపెన పెట్టినాడంట.
గాజులపల్లెలోకా?
నరసింహస్వామి.
అవునా, ఎందుకు?
ఏమో మళ్ళా.
వేరే వాళ్ళకే దొరుకుతాయా?
ఎల్లతలకు మా అచ్చుకు దొరికినాయి.
గాజులపల్లెలో మాత్రం దొరకవా?
కొత్తలకు ఈ వంకొచ్చినప్పుడైతే ఒక ముసలా 1,20,00,000 వజ్రం దొరికింది.
1,20,00,000?
ఆడికి ఎంతమంది మాకు ఫోన్లు చేస్తున్నారు, ఇంకా ఎక్కువ ఇచ్చాము, ఇంకా ఎక్కువ ఇచ్చామని. జీపులు కార్లు అట్టనే ఏట్లా అన్నీ.
ఎంత ఉందో పెద్దగా లడ్డు అది?
పెద్దగానా ఇది తెలుపుగా ఉంది, ఇట్లా ఇట్లా యాసగా ఉంది. దాంట్లో ఈడొకటి ఈడొకటి ఇట్లా పువ్వు లెక్క పుట్టింది లోపల.
లోపల
తెలుపులోనే తెల్లగా మళ్ళా పువ్వు లెక్క వచ్చింది.
సో అది ఫ్రెండ్స్, ఇక్కడ మన గాజులపల్లెలో ఇప్పుడు చూసారు కదా, పెద్ద ఆవిడ ఏం చెప్పిందో. ఒక్కొక్కరికి పెద్ద పెద్ద, ఒక ఆమెకైతే 1,20,00,000 వజ్రం దొరికిందంట. ఆమె కోసం అయితే ఎంతోమంది లారీలలో వాటిలో వచ్చి కూడా అడిగిర్రంట, ఆ వజ్రం మాకమ్ము మాకమ్మ అని. లాస్ట్కి అయితే అది 1,20,00,000కి వెళ్ళిందంట. ఫ్రెండ్స్ చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ వెతకడానికి కూడా. నిరంతరం ఇక్కడికి వస్తూనే ఉంటారు జనాలు. మీరు కూడా రావాలంటే ఇక్కడికి నరసింహస్వామి దేవాలయం దగ్గరలోనే ఉంటుంది ఇది. Okay, bye friends.